రామరాజ్యం అనేది కేవలము ఇప్పుడున్నటువంటి భారతదేశాన్ని పరిమితం కాదు. ఎందుకంటే శ్రీరామచంద్రుడి సమయంలో ఈ హిందూ మతాలు, ఈ యొక్క క్రిస్టియన్ మతము, ఈ ముస్లిం మతము, ఇలాంటి మతాలు లేవు. కేవలము ఒక సనాతన ధర్మం. అప్పుడు రామరాజ్యమే ప్రపంచమంతటికీ ఏకచక్రాధిపత్యం. కాబట్టి అందుకే శ్రీరాముల్లో ఆ సమయంలో ప్రతి ఒక్కరూ వారిలో ఉన్నటువంటి ఆ యొక్క నైపుణ్యంతో, వాళ్ళ శక్తి సామర్థ్యంతో వారు ఏ వృత్తి చేపట్టినా ఆ వృత్తిలో వాళ్ళు నిష్ణాతులుగా ఉండడం వలన వాళ్ళకి ఎంతో గౌరవం, మర్యాద ఉండేది. అందుకే నిషాద ప్రభు అయినటువంటి గుహుడు, అదేవిధంగా శబరి ఇలాంటి గొప్ప భక్తులకి సాక్షాత్తు ఆలింగనం చేసుకొని వారు పెట్టే ఎంగిలి పళ్ళను కూడాను ఎంతో ప్రేమతో, ఆనందంతో తిన్నారు. అంటే దీన్ని బట్టి మనకి ఎటువంటి మతము కానీ, ఎటువంటి కులము కానీ, ఎటువంటి వర్ణం కానీ తక్కువ ఎక్కువ లేనటువంటి రాజ్యము, పాలన ఏదైనా ఉంది అంటే అది రామరాజ్యం. రామరాజ్యములో ప్రతి ప్రాణికి, ప్రతి వ్యక్తికి సమన్యాయం, అందరికి కూడాను సమానమైనటువంటి పాలన. వారి వారి వృత్తుల్లో ఉంటారు, కానీ అందరికీ కూడాను సమానమైనటువంటి గౌరవం, ప్రేమ, శాంతి లభించేవి. అలాంటి రామరాజ్యం అనేది కేవలము అఖండ భారతం అంటే ఇప్పుడున్నటువంటి భారతదేశము కేవలము ఆఫ్ఘనిస్తాను, మయన్మారు, బంగ్లాదేశ్, శ్రీలంక, నేపాల్ ఇది కాకుండా యావత్తు దక్షిణ కొరియా, థాయిలాండ్, ఇండోనేషియా ఇలాంటి దేశాల్లో కూడాను ఇప్పటికి కూడాను అక్కడ రామలీల అనే కార్యక్రమం అద్భుతంగా రామనవమి జరుపుతుంటారు ఇండోనేషియా. అదేవిధంగా థాయిలాండ్లో ఉన్నటువంటి ఆ పాలకులు ఎవరైతే ఉన్నారో రాముని పేరుతోనే రాజుగా వస్తారు. ఇప్పుడు రామ 10 అంటే రామ 10వ రామ దానికి రాజుగా ఉన్నారు. అదేవిధంగా దక్షిణ కొరియాలో మొదటి మహిళ, the first queen, కంప్లీట్గా మన రాముని యొక్క వంశజులుగా వాళ్ళు ప్రకటిస్తారు. అదేవిధంగా ఈరోజు మీ అందరికీ తెలుసు, బ్రిటన్ అంటే బ్రిటిష్ వారు రవి అస్తమించినటువంటి సామ్రాజ్యాన్ని ప్రపంచంలో పాలించారని వింటుంటాం. కానీ అదే బ్రిటిష్ ఇప్పుడు భారతీయ వంశజుడైనటువంటి ఋషి సునాక్ ప్రధానమంత్రిగా ఉన్నారు. వారు సాక్షాత్తు ఒక శ్రీరామునికి అతి వీర భయంకరమైనటువంటి హనుమంతుడి వలె అతి గొప్ప భక్తుడు. ఆయన ఈ మధ్య కాలంలోనే మన యొక్క ప్రవచనకర్త అయినటువంటి మురారి బాపు గారు లండన్ వెళ్ళేటప్పుడు వారి వద్దకు వచ్చి నేలపైన కూర్చొని వారి యొక్క ప్రవచనం వింటూ ఆ యొక్క శ్రీరామ భజనలో అలాగ మైమర్చిపోయారు. వారి బిడ్డకు కూడాను మన కూచిపూడి, భరతనాట్యం వంటి కళలు నేర్పిస్తున్నారు. అద్భుతంగా దీపావళి కూడాను జరిపారు. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, శ్రీరాముని యొక్క రామరాజ్య యొక్క విస్తారము ప్రపంచవ్యాప్తంగా ఉండేది. అందువలన ఇప్పుడున్నటువంటి ప్రపంచంలో ఏ మతమైనా ఏ విశ్వాసమైనా వాళ్ళు పూర్వీకులందరూ కూడాను రామరాజ్యములో ఉండేవారు. ఈ భారతదేశంలో హిందూ అనేది మనం కల్పించుకున్న పదము, దాని అర్థం ఏంటంటే హినస్తి దుష్టాన్ ఇది హిందూ, అంటే లోపల ఉన్న బయట ఉన్న ఆ దుర్గుణాలని నాశనం చేసే శక్తి పేరు హిందూ. అంటే కేవలము సింధు నది పక్కన హిందూ వచ్చింది అని మనం ఎప్పుడూ కూడాను తప్పుడు చరిత్రలు చదవడం వలన మనకి పూర్తి స్థాయి జ్ఞానం మనకి తెలియలేదు. అందువలన భారత అంటే ఏంటి? ఆ బ్రహ్మ విద్య, భా అంటే బ్రహ్మ విద్య, రతి దాంట్లో రమించి తరించే వారికి భారత అంటారు. కాబట్టి ఇలాంటి భారత మనందరం కూడాను ఆ భారత అనే యొక్క నామకరణానికి మనం పూర్తిగా మనము యోగ్యులము. అందువలన ఆ యొక్క శ్రీరాముని యొక్క గొప్పతనం, ఆ రామనామాన్ని తీసుకుని హనుమంతుడు సాక్షాత్తు వాయువేగములో, అంటే వాయుపుత్రుడు హనుమంతుడు కాబట్టి ఆ సముద్రం లంఘించేటప్పుడు ఒక రామ అనే నామాన్ని తీసుకుంటేనే ఆయన సముద్రం లంఘించగలిగే శక్తి వచ్చింది. అలాంటి రాముని యొక్క ఉపాసనతో మనకి మీ అందరికీ తెలుసు నీమ్ కరోలి బాబా. ఆ నీమ్ కరోలి బాబా మన హనుమంతుని యొక్క ఉపాసకులు. వారికి హనుమంతుని వలె ఎన్నో శక్తులు సిద్ధులు వచ్చాయి. ఆ సిద్ధులు తెలుసుకొని ఈరోజు స్టీవ్ జాబ్స్, అలాగే జుకర్బర్గ్ ఇలాంటి వారు ఆ నీమ్ కరోలి బాబా ఆశ్రమం బృందావనంలో ఉంటే అక్కడికి వచ్చి వారి ఆశీర్వాదంతో ఈరోజు ప్రపంచంలోనే ఎంతో గొప్ప స్థానంలో ఉన్నారు. అంతెందుకు, మనకి అమెరికా పూర్వ రాష్ట్రపతి అయినటువంటి బరాక్ ఒబామా వారు ఎక్కడికి వెళ్ళినా వారి పాకెట్లో హనుమంతుని యొక్క ప్రతిమ ఉంటుంది. ఎందుకంటే వారి ప్రపంచంలోనే అగ్రగామి అయినటువంటి అమెరికాకి అధ్యక్షుడిగా ఉన్నప్పటికీ వారికి ఎప్పుడు కూడాను హనుమంతుని యొక్క భక్తి, హనుమంతుని శక్తి వారికి కావాలనే ఎప్పుడు నిత్య నిరంతరము హనుమంతుని తన పాకెట్లో ఉంచుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు అమెరికాలో ఒక రాష్ట్రం ఉంది. ఆ రాష్ట్రం కేవలము రాముని పేరుతోనే ఆ రాష్ట్రం ఉంది. ఆ కరెన్సీ కూడాను రామ కరెన్సీ. ఆ కరెన్సీ ఇప్పుడు మనం అందరం అనుకుంటాం అమెరికన్ డాలరు రూపాయి కంటే చాలా విలువైనది, గొప్పది అని. రామ కరెన్సీ అమెరికా డాలర్ కంటే చాలా గొప్ప విలువైనదిగా ఉన్నది. కాబట్టి ఈ విధంగా రామరాజ్యం అనేది కేవలం భారతదేశం ఒక్కరికి పరిమితం కాదు, ప్రపంచం అంతటికి కూడాను దశ దిశ నిర్దేశించి ఒక న్యాయమైన శాంతియుతమైనటువంటి ప్రజాపాలన జరగాలి. ప్రజలందరికీ కూడాను ఈ ఆసురిక, ఈ అధర్మం పైన ధర్మము, దైవీ సంపద విజయం సాధించడానికి ప్రతీకే ఈరోజు రామ మందిరం యొక్క స్థాపన, రామరాజ్యం యొక్క పునఃస్థాపన జరుగుతుంది. కాబట్టి ఈ రామరాజ్యముతోనే కేవలము ధర్మాధర్మాల మధ్య కలుగుతున్నటువంటి ఈ యొక్క విజయంగా ఈ ధర్మం యొక్క విజయం. కాబట్టి ఈ యొక్క ఎప్పుడైతే మీ అందరికీ తెలుసు, ఒక విషయం తెలియాలి, తెలుసో లేదో, అమెరికా ప్రపంచంలో గొప్ప సూపర్ పవర్ అంటున్నాం కదా. ఇంతకీ అమెరికాకి సూపర్ పవర్ ఎప్పుడు వచ్చింది తెలుసా? 1945లో ఎప్పుడైతే ఆటం బాంబు వేశారో రెండవ ప్రపంచ యుద్ధంలో, అప్పుడే అమెరికా సూపర్ పవర్గా తయారైంది. కానీ ఆ సూపర్ పవర్ వెనుకున్న శక్తి ఏంటి? ఆ శక్తి భగవద్గీత. ఆ భగవద్గీత అందించినటువంటి ఆ యొక్క నేల భారతదేశం. కాబట్టి ఆటం బాంబుకి పితామహులైనటువంటి రాబర్ట్ ఓపెన్ హైమర్ 1945లో అది ప్రయోగించారు. కానీ 1933, 34, 35 సంవత్సరంలోనే వారు భారతదేశం వచ్చి, వారణాసి వచ్చి సంస్కృతము భగవద్గీత చదివిన తర్వాతే వారు ఆ ధైర్యాన్ని తెచ్చుకొని ఆ యొక్క ఆటం బాంబు పరిశోధనలు చేశారు. అంతకుముందు వారు చేయడానికి దానికి అంత శక్తి సామర్థ్యం వారికి లేదు. కాబట్టి భగవద్గీత ద్వారా తెచ్చుకున్నటువంటి ఆ యొక్క జ్ఞాన సంపత్తితో ఆటం బాంబు పరిశోధనలు చేసి మొదటిసారి ఆటం బాంబు ప్రయోగించిన తర్వాత వారు చెప్పిన మాటలు ఏంటంటే, ప్రపంచానికి సృష్టి సృజనకర్త అయినటువంటి పరమాత్మ ఒక 1000 లక్ష సూర్యుని వలె ప్రకాశవంతంగా మన ముందు నిల్చునేటప్పుడు దాని యొక్క లయకర్త, ధ్వంసం చేసే శక్తి కూడాను పరమాత్మ అని భగవద్గీతలు చెప్పింది. అదే ఆ మహాకాలుడు. కాలోస్మి అంటే ఈ మహాకాలుని కూడా నేనే అని చెప్పే ఆ యొక్క 11వ అధ్యాయంలో భగవద్గీతే వాళ్ళు తెలియజేశారు. కాబట్టి ప్రపంచానికి దశ దిశ నిర్దేశించే ఆ విశ్వగురు తత్వము, ఆ శక్తి సామర్థ్యము ఆ రామరాజ్యం ద్వారా ప్రతి ఒక్కరికి లభిస్తున్నాయి. ప్రపంచానికి అంతటి కూడాను శాంతి అనేది ఇప్పుడు కావాలి. ఇప్పుడు మనందరికీ తెలుసు, ఉక్రెయిన్, రష్యా రెండు దేశాలు ఆధిపత్యం కోసం యుద్ధం చేస్తున్నారు. వారిద్దరు రెండు దేశములు కూడాను ఒక మతానికి ప్రాధాన్యంగా ఉన్న దేశాలే, కానీ ఆధిపత్యం కోసము బాంబులు వేసుకుంటూ యుద్ధ వాతావరణం జరుగుతుంది. అదేవిధంగా హమాస్, ఇజ్రాయిల్, అదేవిధంగా చైనా, తైవాన్, అంటే ప్రతి దేశాలు కూడాను శాంతిని పక్కన పెట్టి స్వార్థపూరితమైనటువంటి ఆధిపత్యం కోసము హింసతో కూడుకున్నటువంటి ఈ సమాజంలో ప్రకృతి పైన మానవుడు విజయం సాధిస్తున్నాడని ప్రకృతిని అణిచివేసి ఆ యొక్క రసాయనాల కెమికల్స్తో న్యాచురల్ ఉన్నటువంటి ప్రకృతిని నాశనం చేసి మనం ఏం తెచ్చుకుంటున్నాము? పూర్తిగా ఈ యొక్క ప్రపంచంలో మానవునికి అత్యంత హానికరమైనటువంటి ప్రమాదమైనటువంటి స్థితిలో మనము ప్రవేశిస్తున్నాము. కానీ భారతీయ సంస్కృతి సంప్రదాయము, ఈ తత్వశాస్త్రము, BhagavadGita, ఉపనిషత్తులు, వేదములు ఏం చెప్తున్నాయి? అన్ని కూడాను ఇది ప్రకృతి ఆర్డర్, అంటే ఇదే న్యాచురల్ ఆర్డర్. కాబట్టి మనం ప్రకృతిని మాతగా మనం పూజిస్తున్నాము. భూమాత, గోమాత, గంగామాత, గీతామాత, భారతమాత. మాత అంటే మనకు పోషించే తల్లి, అంతేగాని మనం శోషించేది, మనం నాశనం చేసేది కాదు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఈ ప్రకృతి పైన, ఈ యొక్క సృష్టి పైన, ఈ విశ్వం పైన మానవుడు విజయం సాధిస్తున్నాడు, మానవుడు గెలిచాడు, మానవుడి యొక్క హస్తగతం చేసుకున్నాడు అనే భ్రమలో ఉండి ఈ యొక్క పూర్తిగా ఈ యొక్క విశ్వాన్ని, ఈ ప్రపంచాన్ని, ఈ ప్రకృతిని నాశనం చేసి ఈరోజు క్లైమేట్ చేంజ్, గ్లోబల్ వార్మింగ్ అనే అత్యంత భయంకరమైనటువంటి ఓజోన్ పొర ఎలాగైతే ఛిద్రమవుతుందో ఇవన్నీ తెచ్చి మానవాళికి అత్యంత హానికరమైనటువంటి వాతావరణం సృష్టిస్తున్నారు. కానీ మన యొక్క భారతీయ సనాతన ధర్మం దీనికి వ్యతిరేకంగా ప్రకృతిని రక్షిస్తూ, ప్రకృతిని దేవతగా పూజించి, ప్రకృతి ఒడిలో మనం ఉన్నాం కాబట్టి, తల్లి ఒడిలో ఉంటే మనకు అత్యంత రక్షణ ఉంటుంది కాబట్టి అందుకే మనము ప్రతి ఒక్క గోమాత, గంగామాత, గీతామాత, భారతమాత, భూమాత అని మనము కొలుస్తాము. ఈ విషయాన్ని, ఈ యొక్క తత్వ రహస్యాన్ని, ఈ యొక్క ప్రకృతితో మనకున్న సంబంధాన్ని తెలియజేసే ఈ భారతీయ సనాతన ధర్మం యొక్క గొప్పతనం మనం చెప్పడానికి మనం ఈ ఒక గంట కాదు, ఒక రోజు కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరం కాదు, కొన్ని గ్రంథాలు ఏవి సరిపోవు. ఎందుకంటే ఇది అనిర్వచనీయమైనటువంటి అనంతమైనటువంటి ధర్మము. కాబట్టి ఈ సనాతన ధర్మంలో మన అందరం కూడాను ఈ యొక్క ఉపాధి, మానవ ఉపాధి పొందడం అనేది మనం ఎంతో ధన్యులము. కాబట్టి దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరు కూడాను రాముడు అనేవారు ప్రపంచంలో ప్రతి మానవుడు కూడాను తన పూర్వీకుడిగా, తన యాన్సిస్టర్గా, తను పూర్తిగా మార్గదర్శకంగా తీసుకొని ఎటువంటి మతాలు, ఎటువంటి కులాలు, ఎటువంటి నమ్మకాలు, విశ్వాసాలు పరిమితం కాకుండా రాముడు అనేవాడు అందరివాడు, రాముడు అనేవాడు మనందరికీ పూర్వీకుడు, రాముడు అనేవాడు ఎటువంటి మతాలు, దేశకాల పరిస్థితులకి పరిచ్ఛిన్నం కాడు. రాముడు అనేవాడు అనంతము, రామ అంటేనే ఆనందము, రామ అంటేనే అందరివాడు అని తెలుసుకొని ఈరోజు శ్రీరాముణ్ణి ప్రతి ఒక్కరు కూడాను మర్యాదపూర్వకంగా గౌరవించి శ్రీరాముని యొక్క బాటలో నడవాలని, శ్రీరాముని ఆదర్శంగా తీసుకోవాలని, శ్రీరాముని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడాను రామరాజ్య స్థాపనలో ముందుకు అడుగు వేయాలని, రాముని యొక్క ఆయన యొక్క పాలనలో ఆయన జీవన శైలిని ప్రతి ఒక్కరి జీవితంలో అన్వయించుకొని రామరాజ్యంలో ప్రతి ఒక్కరూ సమాన న్యాయము శాంతిని పొందాలని కోరుకుంటూ రాముని యొక్క కృప కటాక్షం అందరికీ కలగాలని జై శ్రీరామ్.